హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో kadi pakoda చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి నేను కడి పకోడాని ఎలా చేశానో. ఈ కడి పకోడాకి కాంబినేషన్ రైస్ అండి. రైస్తో అయితే అబ్బా సూపర్గా ఉంటుందండి. తింటుంటే అలా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. పకోడీ అయితే మరీ సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా అంత బాగుంటుందండి. ఇప్పుడు కడీ కోసం అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని అందులోనే ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు అండి శనగపిండి వేసుకోండి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అండి యాడ్ చేసుకోండి. మిక్సీ పట్టేసుకోండి. అలా మిక్సీ పట్టిన వాటిలో కప్పున్నర వాటర్ వేసుకోండి. ఏ కప్పుతో అయితే పెరుగేసామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు పకోడీ కోసం అయితే బ్యాటర్ రెడీ చేసుకుందామండి. ఒక బాండి తీసుకొని అందులోనే ఒక కప్పు శనగపిండి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అండి, కసూరి మేతి అండి, ఇలా నలుపుకుంటూ వేసుకోండి. అందులోనే కొద్దిగా ఎవరెస్ట్ చికెన్ మసాలా అండి, ఇలా సన్నగా కట్ చేసిన ఆనియను, ఆమండి, ఇలా నలుపుకుంటూ వేసుకోండి. మిక్సర్ సాయంతో ఒకసారి కలిపేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. వేసుకొని కలిపేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని థిక్ బ్యాటర్లా కలిపేసుకోండి. బాగా కలిపేసుకోవాలండి. అప్పుడు దీంట్లోకి సోడా ఏం అవసరం లేకుండానే పకోడీ పొంగుతూ భలే వస్తాయండి. నాకైతే ఈ బ్యాటర్ కొద్దిగా పలచగా అనిపించిందండి, అందుకనే 3 స్పూన్ల బేసన్ అయితే యాడ్ చేశానండి. అంతే శనగపిండిని యాడ్ చేశానండి. వేసి కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో మనము కలిపాం కదండి కడి, అది వేసుకొని ఉడికించుకోండి. అది ఉడుకుతూ ఉంటుంది. మనం ఇటువైపు అయితే మన పకోడీ అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. చూడండి ఇలా ఉండాలండి పకోడీ పిండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక ఇలా చిన్నగా పకోడీలు వేసుకోండి. వేసుకొని అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఈవెన్గా పకోడీ ఫ్రై అవుతాయి. చూడండి పొంగుతూ భలే వస్తున్నాయి కదండి. సోడా ఏమి వేయకపోయినా భలే వచ్చాయి పకోడీ అండి. చూడండి ఇలా ఉన్నప్పుడే తీసి ప్లేట్లో పెట్టేసుకోండి. అటువైపు మన కడీ అయితే చూసేద్దామండి. మన కడీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి భలే ఉడికేసిందండి. ఇప్పుడు పకోడీ రెడీ అయిపోయినాయి, మన కడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర, సోపు, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా ఎండుమిర్చి అండి ఫ్రై చేసుకోండి. ఆనియన్, పచ్చిమిర్చి, కడిగిపత్త అండి ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయినాక మనం ఉడికించి పక్కన పెట్టేసుకున్నాం కదండి కడి, అది యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి.
అందులోనే ఫ్రై చేసిన పకోడీ అండి వేసుకోండి. వేసుకొని ఒకసారి కలవబెట్టేసుకోండి. కలబెట్టి ఒక 2 నిమిషాలండి ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత అందులో పైనుంచి తాలింపు వేసుకోండి. తాలింపు అయితే వేసుకుందామండి. రుచికి తగ్గట్టు సాల్ట్ చూసుకోండి, సరిపోతే సాల్ట్ని యాడ్ చేసుకోండి. తాలింపు వేయడానికి కొద్దిగా కడిపత్తా, కొద్ది కారము, కొద్దిగా ఆయిల్, కొద్దిగా జీలకర్ర అండి వేసుకొని కొద్ది తాలింపు అండి పైనుంచి వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన kadi pakoda అయితే రెడీ. పకోడీ అయితే సాఫ్ట్గా భలే ఉన్నాయండి. మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పేయండి మీకు ఎలా కుదిరిందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. భలే వచ్చింది కదండి, మీరు ఒకసారి ట్రై చేసేయండి. Bye friends.